ఏ ఏ లేవండి, కమాన్ గర్ల్స్, మనం ఇచ్చిన పేపర్ యాడ్ పడింది, లేవండి.
ఏంటే ఇది?
చూడు చూడు, ఇది మనం ఇచ్చిన యాడ్,
ఏంటి ఇంత పొద్దు పొద్దున్నే? వావ్ సూపర్, చాలా బాగుంది.
చూడండి.
ఆ వస్తున్నాను. ఆ అంకుల్ మీరా, రండి రండి.
ఓ నమస్తే అంకుల్, నమస్తే, రండి కూర్చోండి.
నమస్కారం.
ఇంతకుముందే మీ గురించి అనుకుంటున్నాం.
నా గురించా?
ఆ
ఎంత పొద్దునే నా గురించే మాట్లాడుకుంటున్నారు?
శిరీష, అంకుల్ వచ్చారు, మంచినీళ్ళు తీసుకురా.
<laughs> ఏ నమస్తే అమ్మా, నమస్తే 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 నమస్తే
నమస్తే అంకుల్. నమస్తే
నమస్తే అంకుల్.
నమస్తే. ఏం లేదమ్మా, ఈవేళ అద్దె డబ్బులు ఇస్తారేమో అని వచ్చాను.
అంకుల్, మాకు ఉండటానికైతే ఏ ప్రాబ్లం లేదు, బట్ పైనుంచి ఏదో శబ్దం వస్తుంది, దానికోసమే మాకు భయంగా ఉంది, ఏంటో తెలియట్లేదు.
మా ఇంట్లో ఉండడానికి ప్రాబ్లం ఏంటమ్మా? ఇరవై నాలుగు గంటలు కరెంటు వాటర్ ఉంటుంది, చక్కగా గాలి వెలుతురు వస్తాయి, ఇంకేమిటి ప్రాబ్లం?
అది కాదు అంకుల్ ప్రాబ్లం. మీ ఉండే ఆ రూమ్ పక్కన మువ్వల సవ్వడి వినపడుతుంది. మళ్ళీ మేం వెళ్ళి చూస్తే వింత ఆకారం కనబడుతుంది. అది ప్రాబ్లం.
ఇదే ప్రాబ్లంతో రోజు టెన్షన్ పడుతున్నాం. ఉండాలా వెళ్ళిపోవాలా ఆలోచిస్తున్నాం.
ఈ రోజుల్లో కూడా మీరు అలాంటివి నమ్ముతున్నారా? నేను వెళ్ళి చూసొస్తాను, నాతో పాటు మీరు కూడా రండి.
అమ్మో, మేం రాలేమక్కడికి, మీరే వెళ్ళి చూసిరండి, మేమిక్కడే ఉంటాం.
ఓ దీనికింత భయమా? సరే, నేనే వెళ్ళి చూసొస్తాను. అమ్మా, ఏంటి చీకటిగా ఉంది?
అమ్మో, మీరు చెప్పింది నిజమే, అక్కడ ఏదో ఉంది బాబోయ్. ఇక్కడ నేను ఉండలేను కానీ వెళ్ళి నాకు తెలుసున్న భూత వైద్యుని వెంటనే తీసుకొస్తాను. అమ్మా, అమ్మో.